ఈ మధ్య pawan kalyan గారు అంటే అన్అపాలజెటిక్ సనాతనిగా మారిన తర్వాత pawan kalyan గారు ఎక్కడ మాట్లాడినా, ఏ స్పీచ్లో మాట్లాడినా ఒకటే మాట, హిందువులంతా ఒకటి కావాలి, హిందువులంతా ఒకటి కావాలి అని మాట్లాడుతున్నాడు. అది ఆంధ్రప్రదేశ్లో అయినా, తెలంగాణలో అయినా, లేకపోతే tamil nadu కి వెళ్ళినా ఒకటే స్పీచ్, హిందువులంతా ఒకటి కావాలి అని. మంచిదే, హిందువులంతా ఎప్పటి నుంచో ఒక్కటిగానే ఉన్నాం, ఈయనకు ఆ విషయం తెలియకపోవచ్చు సరే అన్న. ఇక్కడ సూటిగా అడుగుతున్న ప్రశ్నలు ఏంటంటే, pawan kalyan గారు ఒకప్పటి మీ అభిమానిగా నేను మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్నలు ఇవి. ఒకప్పటి అభిమానిగా అడుగుతున్నా ఏంటి అవి అంటే, ఏ దేవుని పేరు మీదైతే నువ్వు హిందువులంతా ఒకటిగా ఉండాలి అని అంటున్నావో అదే దేవుని పేరు చెప్పి, అదే దేవుని గుడి పేరు చెప్పి హిందువుల్లోనే కొంతమందిని తక్కువ జాతి అని చెప్పి, తక్కువ కులం అని చెప్పి దూరం పెట్టింది ఎవరు? హిందువులా కాదా? గుడి ఒక్కటే, వాళ్ళు హిందువులే, వీళ్ళు హిందువులే. కానీ కొంతమంది హిందువులకి మాత్రమే దేవుని దర్శనం దొరుకుతుంది, ఇంకొంతమందికి మాత్రం ఆ గుడిలోకి వెళ్ళే అవకాశం ఇప్పటికీ కూడా దొరకట్లేదు. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన డెబ్బై ఏళ్ళ తర్వాత, రిజర్వేషన్లు అమల్లోకి వచ్చిన డెబ్బై ఏళ్ళ తర్వాత, దేశానికి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు ఏళ్ళ తర్వాత కూడా ఇప్పటికీ కూడా ఇంకా దొరకట్లేదు. ఊరు ఒక్కటే, కానీ ఊరి మధ్యలో హిందువులు ఉంటారు, ఊరి చివర హిందువులు ఉంటారు. ఆ ఊరి మధ్యలో ఉన్న హిందువులతోని ఊరి చివరిలో ఉన్న హిందువులని ఒక్కటి చేయగలిగి దమ్ము మీకుందా? ఊరి చివర బతుకుతున్న హిందువులని ఊరి మధ్యలో ఉన్న హిందువులతో ఒక్కటి చేయగలిగే దమ్ము మీకుందా అని ఒకప్పటి మీ అభిమానిగా నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఎందుకంటే మీరు తెల్లారు లేస్తే అంటున్నారు కదా, హిందువులంతా ఒక్కటి కావాలి, హిందువులంతా ఒక్కటి కావాలని. నిజంగా ప్రతి ఒక్కరికి ఉంది అది. ఎందుకంటే ఆ దేవుడు మీ కొంతమంది సొంతమే కాదు, దేవుడు కొంతమంది సొంతమే కాదు, అందరి సొంతం. ఊరి మధ్యలున్నోళ్ళకి ఊరి మధ్యలున్నోళ్ళకే దేవుడు సొంతం కాదు, ఊరి చివరున్నోళ్ళకి కూడా దేవుడు సొంతమే కదా. ఎందుకో ఎక్కడనో ఎందుకన్నా ఒక్క చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. tamil nadu కు పోయి హిందువులంతా ఒక్కటి కావాలని నువ్వు అంటున్నావా? tamil nadu దాకా వద్దు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గం అంటే నీ సొంత నియోజకవర్గంలో నీ సొంత నియోజకవర్గంలో మీరు అధికారంలోకి వచ్చినాక నిన్నగాక మొన్న నీ సొంత నియోజకవర్గంలో దళితుల్ని బహిష్కరించిర్రు. దళితుల్ని బహిష్కరించిర్రన్న. బహిష్కరించిన వాళ్ళు హిందువులే, బహిష్కరి బహిష్కరణకు గురైన వాళ్ళు కూడా హిందువులే. కాకపోతే ఆ హిందువులని దళితులు అని పిలుస్తుంటారు అన్నట్టు.
ఎక్కడనో ఎందుకన్నా నిజంగా హిందువులను అందరినీ ఏకం చేసేద్దాం. నిజంగానే ప్రతి ఊరి చివర ఉన్న హిందువులని ప్రతి ఊరు మధ్యలో ఉన్న హిందువులతో ఏకం చేయగలిగే దమ్ము మీకుందంటే చెప్పండి, ఖచ్చితంగా చేసేద్దాం. ఖచ్చితంగా ప్రతి గుడిలోకి ఎవరినైతే గుళ్ళోకి రానియలేదో వాళ్ళందరినీ ప్రతి గుడిలోకి రానిచేద్దాం. హిందువులంతా ఒక్కటి కావాలి కదన్నా మరి. చేద్దామా? నీతోనవుతుందా? చేయగలిగే దమ్మున్నదా అన్న? ఎందుకంటే tamil nadu పోయి ఏదో కథలు చెప్తున్నావు, నీకు ఓట్లేసింది ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరీ ముఖ్యంగా పిఠాపురం ప్రజలు నీకు ఓట్లేసి గెలిపించకపోతే నువ్వు ఎమ్మెల్యే అయ్యేటోనివి కాదు, ఎమ్మెల్యే కాకపోతే నువ్వు డిప్యూటీ సీఎం అయ్యక కాకపోయేటోనివి, డిప్యూటీ సీఎం కాకపోయి ఉంటే నువ్వు ఇలా పాన్ ఇండియా పొలిటీషియన్ కాకపోయి ఉండేటోనివి కదా. ఎక్కడనో ఎందుకన్నా వచ్చేసి మన పిఠాపురం వచ్చేసి, పిఠాపురంలో దళితుల్ని బహిష్కరించారు కదా, ఆ బహిష్కరి బహిష్కరణకు గురైన బహిష్కరించబడిన దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి బహిష్కరించిన హిందువులతోని కలిపేద్దాం, వాళ్ళని ఒక్కటి చేసేద్దాం. అట్లనే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఊళ్ళో ఊరి చివరున్న దళితులు అనబడే హిందువులు ఉన్నారు కదా, వాళ్ళని ఊరి మధ్యలో ఉన్న హిందువులు ఉన్నారు కదా, వీళ్ళని కలిపేద్దాం. ఎందుకంటే హిందువులందరినీ ఒక్కటి చేద్దాం. tamil nadu దాకా ఎందుకన్నా ఫస్ట్ మన పిఠాపురంతోటే స్టార్ట్ చేద్దాం. పిఠాపురంలో బహిష్కరించబడ్డ దళితుల్ని హిందువుల్ని బహిష్కరించిన హిందువులతోటి కలిపేద్దాం. తర్వాత ప్రతి ఊళ్ళో ఉన్న ఊరి మధ్యలో ఉన్న హిందువులని ఊరి చివర ఉన్న హిందువులతో కలిపేద్దాం. హిందువులంతా ఒకటవుతారు కదా. మార్పు అనేది మన మన నుంచే స్టార్ట్ కావాలి కదన్న. మన సొంత ఊరు నుంచి సొంత నియోజకవర్గం నుంచి మార్పు స్టార్ట్ అయితే అది ఆంధ్రప్రదేశ్ మొత్తం విస్తరిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ దాటి మన ఏంటి tamil nadu దాకా పోతుంది, tamil nadu దాటి మొత్తం భారతదేశం అంతా పోతుంది. అప్పుడు భారతదేశంలో ఉన్న హిందువులంతా ఒక్కటే ఉంటారు. దేవుడు ఒక్కడే ఉంటాడు, హిందువులు ఒక్కడే ఉంటారు, హిందువులు కూడా ఒక్కటవుతారు, గుడి కూడా ఒక్కటే ఉంటుంది. ఆ గుళ్ళోకి అందరు వస్తారు. మళ్ళా సగం మంది వచ్చి సగం మంది రాకపోడు కాదు కదా. ఈ మార్పుకి మొదటి అడుగు మీరు వేయండి. మిగతా అడుగు వేయడానికి మస్తు మంది ఉన్నారు, మన అభిమానులు చాలా మంది ఉన్నారు కదా. ఆ ప్రయత్నం చేద్దామా అన్న మరి, ఏమంటావు?